Hi guys, welcome to my channel Capturing Wings. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బాక్స్ దేనికి అనుకుంటున్నారా? ఈ బాక్సు ఈరోజుల్లో ఆడపిల్లలకు చాలా ఉపయోగపడే బాక్స్ ఇది. చూడండి, ఈ బాక్స్లో మన జ్యువెలరీ ఐటమ్స్. ఇప్పుడు పిల్లలు చాలా రకరకాల ఐటమ్స్ కొనుక్కుంటున్నారు కాబట్టి ఈ బాక్స్లో దేని దానికి విడివిడిగా పెట్టుకోవచ్చు. మనకు వీలైనప్పుడు సడన్లా మనకు ఏదైనా తొందర ఉందనుకోండి, హడావిడి హడావిడి ఉన్నా కానీ ఆ బాక్స్ ఇట్లా తీసి ఓపెన్ చేసేసరికి మనకు సింగిల్గా దేనికి అది కనిపిస్తుంది, అదే తీసుకోవచ్చు. మనం వేరే బాక్సుల్లో చిందరబందరగా పడేసుకుంటాం కాబట్టి అలా కాకుండా ఇది చాలా ఉపయోగపడుతుంది బాక్స్. 3 బాక్సులు ఉన్నాయి. నేనైతే ఇది మీషోలో తీసుకున్నాను. ఫస్ట్ క్యాప్ ఓపెన్ చేయగానే మనకు ఏది దేని దానికి ఇట్లా కవర్లో పెట్టి పెట్టుకోవాలి. మళ్ళీ ఈ బాక్స్ ఉందని కవర్ పెట్టకుండా పెట్టొద్దు. మనం కొనుక్కున్నప్పుడు జ్యువెలరీ కవర్లో వస్తుంది కాబట్టి అదే కవర్లో పెట్టి పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నట్టు, పాడైపోకుండా. చూడండి, ఇది పెద్దగా ఉంది, అందుకే నేను అందులో మధ్యది ఒకటి తీసేసాను అన్నట్టు. అది తీయడానికి కూడా వస్తుంది. ఇప్పుడు మనకు పెద్ద అది తీయాలి, తీసి పెట్టుకోవాలి. పెద్దగా ఉన్న వాటికి బ్యాంగిల్స్ వాటికి అవి పెట్టుకోకుండా వెడల్పుగా ఉండి అందులో పెట్టుకోవచ్చు. చిన్న చిన్న బాక్సుల్లో మనం పెట్టుకోరాదు కదా. మళ్ళీ మనకు చిన్న ఏవైనా పెట్టుకోవాలనిపిస్తే అది పెట్టేసి దేని దానికి బాక్స్ బాక్సులుగా చేసుకోవచ్చు. చూడండి, హారాలు ఎట్లా అంటే మనం అందులో పెట్టుకొని పెట్టేసుకోవచ్చు. కవర్లోనే పెట్టాలి. మళ్ళీ మనకి చూడండి, మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఒక 10 డేస్ 15 డేస్ అట్లా వెళ్తాం కదా, అవన్నీ దేని దానికి ముత్యాలు పౌడాల హారము, అది దేని దానికి మనం మంచిగా పెట్టుకోవచ్చు. చూడండి, గ్రీను, మెరూను, వైటు 3 కలర్స్. ఇప్పుడు దేని దానికి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా తొందరగా మనకు దొరుకుతుంది. అది మనము అట్లా ఇట్లా అని చూడాల్సిన అవసరం లేదు. ఇట్లా చూడగానే మన కళ్ళకు ఏది వేసుకోవాలి అన్నది కనిపించేస్తుంది. అది గ్రీను రెడ్ హారము, అది కూడా షార్ట్, చాలా బాగుంటుంది.
రాముడు, లక్ష్మణుడు, సీతారాం పరివారు ఇది. ఇది కూడా చాలా బాగుంది. రామ్ పరివార్ హారము అది. దానికి కమ్మలు వచ్చాయి. మన పిల్లలకైతే బాగుంటాయి. హారము ఏ శారీ కట్టుకున్నా కానీ కలర్ శారీకి వేసుకొని కమ్మలు పెట్టుకోవచ్చు. చూడండి, బాక్స్లో మనం దేని దానికి చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కాబట్టి అందులో సెట్ చేసేసుకోవచ్చు. క్లిప్పు, శారీ క్లిప్పు, ముత్యాల హారము, లక్ష్మీ పెండెంట్ వచ్చింది. చూడండి, చాలా బాగుంది. మీకు ఇట్లా హడావిడి కాకుండా ఉండడానికి ఈ బాక్స్ అయితే నేను చూపిస్తున్నాను. మీషోలో దొరుకుతుంది. మీకు లింక్ ఇస్తాను నేను, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అది పిల్లలకు బాగుంటుంది. దానికి కూడా జుమ్కీలు వచ్చాయి చెవులకి. కలర్ కలర్ డ్రెస్లకి మన ఏ కలర్కైనా మ్యాచ్ అవుతుంది. అది చాలా బాగుంది. ఈ రోజుల్లో పిల్లలందరూ ఇట్లా డిజైన్ డిజైన్సే వేసుకుంటున్నారు కాబట్టి ఏదైనా డ్రెస్సు కలర్ కాంబినేషన్ కలిస్తే వేసుకోవచ్చు. ఒక బాక్స్ అయితే కంప్లీట్ అయింది. సెకండ్ బాక్స్ చూద్దాం ఇప్పుడు. చూడండి, సైడ్లకు అట్లా తీసేసి సెకండ్ బాక్స్ అయితే ఓపెన్ చేశాను. అందులో కూడా రకరకాలుగా ఉన్నాయి. పిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి చూడండి. పిల్లలు చాలా బాగా బాగుంటుంది వేసుకుంటే. అది ఇవన్నీ పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి ఇందులో. ఎందుకంటే పిల్లలకు సంబంధించిన అయినా పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, తప్పులేదు. మనకు సింపుల్గా ఉంటుంది. మామూలుగా మనము ఊర్లో సత్యనారాయణ వ్రతము అట్లా ఓడిబియ్యాలు దేనికైనా భోజనానికి పిలిచారనుకోండి, చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ మనకు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే రకం వేసుకోకుండా అప్పుడప్పుడు వెరైటీ వెరైటీగా వేసుకోవాలి. చూడండి, అది బాక్స్లో ఇట్లా చుట్టేసి పెట్టాను కదా, లోపల వైర్ ఉంది కదా, అందుకే అలా అయిపోయింది. మనం కొద్దిగా ఎక్కువ సాఫ్ చేసి వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. అది మన నెక్కుకు పెట్టుకోవచ్చు, ప్లస్ హ్యాండ్కి కూడా పెట్టుకోవచ్చు. అట్లా హ్యాండ్కి కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకు బాగుంటుంది.
ఇదైతే చాలా రోజులది చూడండి. ఇవన్నీ పిల్లలకు పెద్దవాళ్ళకి అందరికీ సంబంధించిన ఐటమ్సే. ఎట్లా అంటే ఏ చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ వేసుకోవడానికి సింపుల్గా ఉంటాయి అన్నట్టుగా ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. బాక్స్ కూడా వీటి గురించే బాక్స్ తీసుకోవడం జరిగింది. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్ అయితే. ఇంకా కొన్ని చూపించలేకపోయాను నేను. కాసుల దండ గ్రీను రెడ్ కలర్ పూసలతో ఉంది. సింపుల్గా నెక్కుకు బాగుంటుంది. మనము సింపుల్గా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా మనం ఒక 10 డేస్ అట్లా వెళ్తున్నాం అనుకోండి, మన దగ్గర వాళ్ళ హల్దీ ఫంక్షన్ అని, మెహందీ ఫంక్షన్ అని, పందిరి రోజు పెళ్లి కూతుర్ను చేసినప్పుడు, ఇటువంటి అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా వేసుకోవాలి, బాగుంటుంది. పౌడాల హారము అది. మనము గోల్డ్ తీసుకెళ్ళినాం అనుకోండి, అక్కడ మనకి ఇప్పుడు వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నాం మనం, దగ్గర వాళ్ళదే అయినా కానీ మన గోల్డ్ అంతా వాళ్ళ దగ్గర అయితే పెట్టలేం కదా. చూడండి కలర్ కలర్ పూసలు ఇవి వాళ్ళ దగ్గర జాగ్రత్త పరచలేం కాబట్టి మనము జాగ్రత్త పరచుకోవాలి. అంటే మన గోల్డ్ తీసుకెళ్తే మనకు అక్కడ కుదరదు. ఏదో పెళ్ళిలో పెద్ద ఫంక్షన్లో మాత్రం గోల్డ్ వేసుకోవాలి, చిన్న చిన్న వాటికి వేసుకున్నా పర్వాలేదు. ఈ రోజుల్ని బట్టి మనము అక్కడ వాడకం చేయాలి అంతే. మరి ఈ రోజుల్లో పిల్లలైతే గోల్డ్ వేసుకోవడానికి అసలు ఇష్టపడట్లేదు. ఇది ముత్యాల హారము, దీనికి ఏ లాకెట్ అయినా వేసుకోవచ్చు. చిన్న పూసలు అవి, ఏ పెండెంట్ అయినా కానీ మనం వేసుకోవచ్చు. ముత్యాలు సన్నగా ఉంటాయి ఇవి ముత్యాలు, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఏ లాకెట్ అయినా దానికి వేసుకొని మనం వేసుకోవచ్చు. చూడండి సూపర్గా ఉన్నది లాకెట్ అయితే, చాలా పెద్దగా ఉంది పెండెంట్. దానికి కిందికి కూడా ముత్యాలు ఇడిసినవి వచ్చినాయి. అన్నీ కూడా మనము జాగ్రత్త పరచుకోవాలి అంటే కవర్లలోనే పెట్టుకోవాలి, కవర్ లేకుండా మాత్రం పెట్టకూడదు. కాసుల హారము చిన్నపిల్లలకి ఇది నడుముకు పెట్టినా కానీ వడ్డాలంలాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా యూజ్ చేస్తున్నారు. అలా కూడా మనము ఎట్లా అంటే ఇప్పుడు బయటకు వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఐటెంని యూజ్ చేస్తున్నారు. క్లిప్పు, లక్ష్మీదేవి క్లిప్పు, అది కూడా ఒక క్లిప్పే.
ఇవన్నీ మనకి బాక్స్ క్లిప్పులు పెట్టుకోవడానికి కొద్దిగా పెద్దగా ఉంచుకోవాలి. Rubber bands, clips, sari clips, మన తలకు పెట్టుకునే చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ కూడా మనం ఇందులోనే జాగ్రత్త పరచచ్చు. మనకి ఈజీగా దొరుకుతాయి అన్నట్టు. ఎందుకంటే మనం వేరే వేరే బాక్సులలో పెట్టుకున్నప్పుడు మనకు ఏ బాక్స్లో ఏది ఉంది అన్నది తెలియదు. మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు హడావిడిగా వెళ్తాం కాబట్టి చూడండి, నేను చూపించే ఐటమ్స్ అన్నీ చూడండి మీరు. ఇప్పుడు ఇదైతే అన్నీ ఒకటే బాక్స్లో పెట్టాను చూడండి. నేను చెంపస్వరాలు ఎన్ని రకాలుగా పెట్టాను చూడండి. హారాలు, చెంపస్వరాలు, క్లిప్స్, శారీ క్లిప్స్, బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇది ఒకటే బాక్స్లో వచ్చేసినాయి. అంటే మనకు బ్యాంగిల్స్కు కానీ దేనికైనా ఇది యూజ్ అవుతుంది. అందుకే మనం అన్నీ ఒకటే దాంట్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది తీసుకోవడం కరెక్టు. ఇది ఎక్కువ రేట్ ఏం లేదు, తక్కువ రేటే ఉంది. మరి మనం అన్నీ జాగ్రత్త పరుచుకోవాలి అంటే మనకు కొనుక్కుంటాం కాబట్టి మనం జాగ్రత్త ఉంచుకోవాలి అన్నప్పుడు అన్నీ ఒక్క దగ్గర పెట్టుకోవాలి. బ్యాంగిల్స్ చూడండి, బ్యాంగిల్స్ కూడా మధ్య మధ్యలో ఈ రెండు అవి తీసేసాను, తీసేసి బ్యాంగిల్స్ పెట్టాను. బ్యాంగిల్స్కు కొద్దిగా వెడల్పు కావాలి కదా, అది సింగిల్ బ్యాంగిల్ వాచ్ పెట్టుకున్నప్పుడు వేసుకునేది. అవి కూడా బ్యాంగిల్స్ మనకు ఎలా అంటే ఇప్పుడు బాక్స్లో ఉన్నాయనుకోండి తొందరగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాంగిల్ తీసుకోవాలన్నా ఈ బ్యాంగిల్ తీసుకోవాలన్నా అనేది మనకి డైరెక్ట్గా పైకి కనిపిస్తుంది. చూడండి, అది వెడల్పు చేసేసి నేను అందులో బ్యాంగిల్స్ పెట్టాను. మనం అట్లా పెట్టుకోవచ్చు. మళ్ళీ మనకు బ్యాంగిల్స్ ఎక్కువ లేవు, బ్యాంగిల్స్కి వేరే బాక్స్ ఉంది అనుకుంటే, మనకు జ్యువెలరీ ఎక్కువ ఉంది అనుకుంటే అవి మిడిల్లో పెట్టేసుకొని అందులో పెట్టేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు తీసేసి అందులో అయితే వేసేసాను. మీరు మీకు ఎట్లా కంఫర్ట్గా ఉంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. మీకు జ్యువెలరీ ఎక్కువ ఉన్నాయనుకోండి, మీరు బ్యాంగిల్స్ వేరే దాంట్లో పెట్టుకుంటారు కాబట్టి అవి మధ్యలో అయితే పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ఇట్లా బాక్సెస్ అవుతాయి కాబట్టి ఇదంతా చూడండి చాలా బాగుంది. మీరు తీసుకునాలనుకుంటే తీసుకోవచ్చు. అది పెట్టడం కూడా చాలా ఈజీ, ఇట్లా తగిలిచ్చేయడమే, మనకు అంత హార్డ్ ఏం లేదు. ఇప్పుడు 2 బాక్సెస్ పెట్టేశాను, మనకి 3 బాక్సెస్ ఉన్నాయి ఇవి.
చూడండి గైస్, అన్నీ అయితే కవర్లలో పెట్టేశాను. దేని దానికి బాక్సులు సెట్ చేసేసాను చూడండి. మనకి ఎన్ని బాక్సులు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎన్ని బాక్సులు తీసుకెళ్ళాలనుకుంటే అన్ని బాక్సులు అయితే తీసుకెళ్ళచ్చు. బ్యాంగిల్స్ బాక్సు, హారం, క్లిప్పులు అన్నీ పెట్టేశాను చూడండి. ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఒకటే బాక్స్ తీసుకెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఒక బాక్స్ తీసుకెళ్ళచ్చు. ఒకటే బాక్స్లో సైడ్కు అవి తీసేసి అందులోనే బ్యాంగిల్స్ పెట్టేసుకొని మనకు ఒక 2 డేసే వెళ్ళాలనుకోండి, బ్యాంగిల్స్ పెట్టేసుకొని 2 క్లిప్పులు, శారీ క్లిప్పు, ఒక 2-3 హారాలు ఒక బాక్స్లో సెట్ చేసేసుకొని అవి ఒక బాక్స్ అయితే తీసుకెళ్ళచ్చు. అట్లా మనకి ఒక 2-3 డేస్ వెళ్తున్నాం అనుకుంటే ఒక బాక్స్ మనకు సరిపోతుంది తీసుకెళ్ళడానికి. అట్లా మనకు ఇంకా ఎక్కువ రోజులు ఒక 4-5 డేస్ అవుతుంది అనుకోండి, 2 బాక్స్లో సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు 4-5 డేస్ అనేసరికి కొద్దిగా రోజు ఒక రకం వేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువ పడతాయి కాబట్టి 2 బాక్సెస్ తీసుకెళ్ళచ్చు. అది క్యాప్ది 2 బాక్స్కి పెట్టేసుకొని 1 బాక్స్ది ఇంట్లో పెట్టేసుకొని మనము ఆ 2 బాక్సెస్ అయితే తీసుకెళ్ళచ్చు. చూడండి చాలా బాగుంది కదా. అట్లా మనకి సేఫ్టీగా ఉంటుంది అన్నట్టు, ఎటు ఏం ఎక్కడ ఏవి పడిపోకుండా మనకు ఎందులో నుండి తీసుకొని అందులోనే మళ్ళీ పెట్టేసి పెట్టుకోవచ్చు. మనకు చాలా రోజులు వెళ్ళాలనుకోండి, ఇప్పుడు ఒక 10 డేస్ వెళ్తున్నాము, ఒక టూరో మన దగ్గర వాళ్ళ పెళ్ళో ఏదో ఉంది, 10 డేస్ వెళ్తున్నాం అనుకోండి, మనకు ఎక్కువ ఐటమ్స్ అవసరం అవుతుంది. ఎక్కువ ఐటమ్స్ అవసరమైనప్పుడు మనమే 3 బాక్స్ అయినా తీసుకెళ్ళచ్చు. లగేజ్ అనుకోకుంటే మనము 3 బాక్స్ని అట్లా పెట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి, మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఏది ఎక్కడికి పోకుండా ఉంటుంది. మనము నార్మల్గా క్యాప్ ఓపెన్ చేసి మనము తీసుకొని వేసుకోవడం అంతే, మనకు చాలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. 10 డేస్ వెళ్ళని 15 డేస్ వెళ్ళని జాగ్రత్తగా ఉంటుంది మనకి. చూడండి గైస్, మీరు ఈ బాక్స్ అయితే బాగుందని నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చితే బాక్స్ తీసుకోవచ్చు, చాలా బాగుందని అనుకుంటున్నాను నేనైతే. అన్నిటికీ యూజ్ అవుతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.